హాయ్, హలో, నమస్తే, welcome to our N S N channel. మన ఛానల్ ద్వారా విడుదల చేసిన రెండు వీడియోలను మీరు ఆదరించినందుకు మీకు ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సంపూర్ణ శరణాగతి, ఈ మాటకు నిత్యం శరణులో ఉండటం అని అర్థం. పురాణ ఇతిహాసాలలోనే కాకుండా ఈ మానవ జీవితంలో సైతం ఈ శరణు కోరటానికి ప్రాముఖ్యత ఉంది. అలనాడు అర్జునుడు శ్రీకృష్ణుడిని సంపూర్ణ శరణు వేడితే కురుక్షేత్రంలో అర్జునుడి వెంట ఉండి పాండవుల విజయంలో కీలక పాత్ర పోషించే విషయం మనకు తెలిసిందే. నేటి మానవ సమాజంలో సైతం ఒక వ్యక్తి మరొక వ్యక్తిని సంపూర్ణ శరణు కోరితే అతడు ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ అతన్ని ఆదరించి బయట పెడుతున్న సందర్భాలు మనం ఎన్నో చూస్తూనే ఉంటాం. పురాణ కథనం ప్రకారం గరుత్మంతుడి బారి నుండి తనను రక్షించమని వాసుకి అనే నాగుపాము గుహలో దాక్కొని పరమేశ్వరుని సంపూర్ణ శరణాగతి వేడింది. పరమశివుడు వెంటనే తన కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని పిలిచి వాసుకికి అండగా ఉండమని ఆజ్ఞాపించాడట. అలా సర్పరాజుకు అభయమందించిన ప్రాంతమే శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. ఈ ఆలయ విశేషాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రీ Kukke Subramanyeshwara Swamy ఆలయం కర్ణాటకలోని సుందరమైన పశ్చిమ కనుమలలో ఉంది. ఈ ఆలయం వెనుక వైపు ఉన్న పర్వతాన్ని కుమార పర్వతం అని పిలుస్తారు. ఈ పర్వతంపై దృశ్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ట్రెక్కింగ్కు ఈ ప్రాంతం చాలా అనువుగా ఉంటుంది. ట్రెక్కింగ్ అభిమానులను ఈ ప్రాంతం మరో లోకానికి తీసుకువెళ్తుంది అనటంలో అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఈ ఆలయానికి వెళ్ళే మార్గమధ్యంలో కాఫీ తోటలు, పచ్చని చెట్లు, సెలయేర్లు ఎంతో అందంగా ఉంటాయి. ముందుగా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలనుకునే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భక్తులు ముందుగా రైలులో కానీ బస్సులలో కానీ బెంగుళూరుకు చేరుకోవాలి. అక్కడి నుండి ఈ క్షేత్రానికి బస్సులలో అయితే డైరెక్టుగా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి బస్సులు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ రైలులో ప్రయాణించే భక్తులు సుబ్రహ్మణ్య రోడ్ అనే స్టేషన్కు చేరుకొని అక్కడి నుండి పన్నెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉన్న ఆలయానికి ఆటోల ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ చేరుకోవచ్చు. విమాన ప్రయాణం చేసేవారు ముందుగా మంగళూరుకు చేరుకొని అక్కడ నుండి నూట ఐదు కిలోమీటర్లు ఉన్న ఈ క్షేత్రానికి క్యాబ్లలో కానీ బస్సులలో కానీ చేరుకోవాలి.
ఈ క్షేత్రంలో స్వామివారి మూల విరాట్ ఈ విధంగా ఉంటుంది. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఆది సుబ్రహ్మణ్య దేవాలయానికి వెళ్ళి అక్కడ దర్శించుకొని ఆ తరువాతనే కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటారు. ఆది సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళే దారిలో ఈ నది చాలా అందంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తూ భక్తులు ముందుగా ఆది సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి చేరుకుంటారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నదే శ్రీ ఆది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇక్కడ లోపల కెమెరాలకు అలౌ లేదు. ఈ ఆలయానికి పక్కనే ఒక చిన్న పార్కు ఉంది. ఈ పార్కు కూడా చాలా అందంగా ఉంటుంది. మీకు వీలు కుదిరినట్లయితే ఈ పార్కును కూడా సందర్శించండి. ఈ పార్కుని సందర్శించిన అనంతరం భక్తులు కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడానికి వెళ్తారు. ఈ మార్గమధ్యంలో వెండి అంగళ్ళు, సుగంధ ద్రవ్యాలు చేయడానికి షాపింగ్ చాలా ఉంటుంది. మీరు సుగంధ ద్రవ్యాలు కాన పూజా సామాగ్రి కానీ కొనేవారైతే ఇక్కడ కొనుక్కోవచ్చు. తరువాత శ్రీ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రధాన ద్వారం చేరుకోవచ్చు. ఈ దేవస్థానం వెనుక తలుపు గుండా భక్తులు గుడి ప్రాంగణంలోనికి చేరుకొని మూలవిరాట్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు.
గర్భగుడిలో పీఠంపై కింద పరమేశ్వరలింగం ఉంటుంది. దానిపైన ఆదిశేషుడు, ఆ పైన వాసుకి, ఆ పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. లోపల కెమెరాలకు అనుమతి లేదు. ఈ మూల విరాట్కు ప్రతిరోజు నిత్యకర్మ ఆరాధన పూజలు జరుగుతాయి. ఆలయం వెలుపల కుమార రథం, పంచమి రథం అని రెండు రథాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ రథాలపై స్వామివారిని ఊరేగిస్తారు. ఊరేగింపు సమయంలో ఆ రోజు ఓ గరుడ పక్షి ఆ రథం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుందట. ఈ ఆలయం స్వామివారి దర్శన అనంతరం పక్కనే ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించండి. ఈ దేవాలయం చిన్నదే అయినప్పటికీ చాలా అందంగా ఉంటుంది. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా దర్శించండి. ఈ ఆలయాన్ని దర్శించిన అనంతరం కాస్త ముందుకు వెళితే కాశీకట్టే శ్రీ గణపతి దేవాలయం ఉంది. ఇది కూడా చిన్న దేవాలయమే, అయితే చాలా అందంగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని కూడా సందర్శించండి. ఈ దేవాలయ దర్శన అనంతరం కాస్త దూరంలో వెళితే పన్నెండు అడుగుల ఎత్తుగల అభయ గణపతి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం విగ్రహం చాలా అందంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని సందర్శించండి.
శ్రీ మహాగణపతి దర్శనానంతరం మరో ముఖ్య ప్రాంతానికి వెళ్దాం రండి. అదే బిలద్వార. గరుత్మంతుడి దాడి నుండి తప్పించుకోవడానికి సర్పరాజు వాసుకి కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలోని బిలద్వార అనే ఈ గుహలో శివుని కోసం ఘోర తపస్సు చేసినదట. ఆ సర్పరాజు తపస్సును మెచ్చిన పరమశివుడు తన కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని వాసుకి అండగా మరియు తోడుగా ఉండమని ఆజ్ఞాపిస్తాడట. అందుకే వాసుకి గాని నాగరాజుకు గాని చేసిన పూజలు సుబ్రహ్మణ్య స్వామికే చెందుతాయట. వాసుకి తపస్సు చేసిన ఈ గుహలోకి ఒకప్పుడు అనుమతించేవారట, ఇప్పుడు అనుమతి లేదు. గబ్బిలాలను సైతం ఈ వీడియోలో మనం గమనించవచ్చు. ఈ బిలద్వార పక్కనే చిన్న పార్క్ ఉంది. మీకు సమయం ఉంటే ఈ పార్కులో కాసేపు సేద తీరండి. అదిగో ఆలయం వెనుక ఉన్నదే కుమార పర్వతం. ఇక్కడ దృశ్యాలు చాలా అందంగా ఉంటాయి. అదేవిధంగా గుడి ముందర రెండు రథాలను మనం చూడవచ్చు. కుమార రథం, బ్రహ్మ రథం అని రెండు రథాలు ఉంటాయి. దైవ దర్శనానంతరం మేము ఈ హోటల్లో కాసేపు సేద తీరాము. ఇక ఈ క్షేత్రానికి సంబంధించి మరో రెండు ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మొదటిది గరుడ స్తంభం. సాధారణంగా ఏ దేవాలయం ఎదుటైనా గజస్తంభాన్ని ఏర్పాటు చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ క్షేత్రం ఎదురుగా మూల విరాట్ ఎదురుగా గరుడ స్తంభాన్ని ఏర్పాటు చేసి ఉంటారు. దీనికి కారణం ఏమంటే స్వామివారి మూల విరాట్లో భాగమైన వాసుకి నుండి విషవాయువులు ఎదురుగా ప్రసరిస్తూ ఉంటాయని, దానిని న్యూట్రలైజేషన్ చేసేందుకు గాను ఈ గరుడ స్తంభాన్ని మూల విరాట్ ఎదురుగా ఏర్పాటు చేశారని గరుడ పురాణంలో తెలియజేశారు. ఈసారి మీరు వెళ్ళినప్పుడు దీన్ని గమనించండి. అదేవిధంగా కుమారధార నది, ఈ నది ప్రాముఖ్యత ఏంటంటే తారకాసురుడు అనే రాక్షసుని సంహరించిన అనంతరం స్వామి తన శక్తాయుధాన్ని ఈ నదిలో శుభ్రపరిచారట. దీంతో ఈ నదికి పవిత్రత ఏర్పడిందని, ఈ నదిలో స్నానం చేసిన భక్తులకు సమస్త రోగాలు, దీర్ఘకాలిక చర్మ వ్యాధులు, దీంతోపాటు ఏదైనా దోషాలుంటే దోష పరిహారాలు అవుతాయని, పిల్లలు లేని వారికి సైతం పిల్లలు కలుగుతారని స్కంద పురాణంలో తెలియజేశారు.
ఈ ఆలయంలో జరుగు పూజలు అన్ని దేవాలయాల వలె ఈ ఆలయంలో కూడా అనేక పూజలు నిర్వహిస్తుంటారు. అయితే ఇందులో aslesha bali puja, సర్ప సంస్కార పూజ, నాగప్రతిష్ఠ అనే పూజలు విశేష విశేషమైనవి. అశ్లేష పూజ చేసేవారు ముందుగా ఆన్లైన్లో టికెట్ కొనుగోలు చేయాల్సి వస్తుంది. వీరికి ఏ రోజైతే డేట్ అలాట్ అయి ఉంటుందో ఒకరోజు ముందుగా ఆలయం పక్కన కుడివైపున ఒక అశ్లేష కౌంటర్ అని చెప్పి ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ వెళ్ళి ఈ రసీదును చూపిస్తే ఒరిజినల్ రసీదు ఇచ్చి ఎలా రెండు రోజులు పూజా విధానంలో పాల్గొనాలో అక్కడ సిబ్బంది వివరిస్తారు. మిగిలిన పూజలైతే ఆలయానికి ఎడమ వైపున కౌంటర్ ఉన్నాయి, అక్కడ డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కొని డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇంతకు ఈ పూజలు ఎందుకు చేస్తారంటే సాధారణంగా సర్పం సర్పాలలో ఎనిమిది రకాల జాతులు ఉంటాయంట. ఒకవేళ తెలుసో తెలియకో సర్పాలను చంపడం కానీ, సర్పాలను చంపేటప్పుడు మనం చూడడం వల్ల కానీ, లేదా ఏదైనా పుట్టలు తొలగించినప్పుడు కానీ దోషాలు ఏర్పడతాయని, ఈ ఏవైతే పూజలు నిర్వహిస్తే ఆ దోషాలు పరిహారం అవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇకపోతే ఈ ఆలయానికి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ధర్మస్థల అనే మరో గొప్ప క్షేత్రం ఉంది. ఈ ఆలయం దర్శించిన తర్వాత ధర్మస్థలానికి వెళ్ళరాదని కొంతమంది చెప్తారు. కాబట్టి మీ ప్రోగ్రాం ఏదైనా ఉంటే ముందుగా ధర్మస్థల క్షేత్రాన్ని దర్శించుకొని మరుసటి రోజు కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి ప్లాన్ చేసుకుంటే చక్కగా పవిత్ర పుణ్యక్షేత్రాలు రెండు ఒకే ట్రిప్లో కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.